అక్కడ 2.5 కిలోమీటర్ ఉంది సార్. అది కూడా స్టోరేజ్ పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి మనం పంప్ చేసుకోవాలి సార్ ఇక్కడ అవసరమైనప్పుడు.
ఇది
ఇదే హెడ్ వర్క్స్ అయితే ఇదే ఉంటుంది సార్. బట్ ఇక్కడ స్టోరేజ్ కొరకు అక్కడ మనం ఉంటాం. యాక్చువల్గా సార్ ఈ tank design sir 45 days lean period అంటే మన కెనాల్ రాగా
అంతేగాని రెగ్యులర్ సప్లై కాదు, ఇది లీన్ పీరియడ్ కోసం.
లీన్ పీరియడ్ అంటే కెనాల్ క్లోజ్ అవుతుంది కదా సార్. ఆ కెనాల్ క్లోజ్ అయిన 45 డేస్లో ఈ వాటర్ సర్వైవ్ చేస్తుంది సార్ సప్లై. మిగతా రెగ్యులర్గా అయితే అది కంటిన్యూగా కెనాల్ వస్తూనే ఉంటుంది, వెళ్తూ ఉంటుంది సార్.
సరే,
స్టోరేజ్ మాత్రం ఒకసారి కెనాల్ క్లోజ్ అయినప్పుడు ఫుల్ చేస్తాం సార్. ఆ ఫుల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు 45 డేస్ ఇదే వాటర్ వాడతాం సార్.
ఇంకొకటి కూడా ఉంది సార్, ఒకవేళ కెనాల్లో మనకి ఇంప్యూరిటీ
ఎంతమందికి వెళ్తండి ఇది?
ఈ 45 డేస్ లీన్ పీరియడ్ అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్. ఇప్పుడు పెరుగుతుంది సార్. 60 డేస్ 75 డేస్ అలాగ అవుతుంది సార్. అప్పుడు ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది.
దేనికి
అంటే మనకి అక్కడి నుంచి కెనాల్ వాటర్ రాకపోవడం
వాటర్ విడుదల చేయాలి
కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకుంటాం సార్.
ఒక 10% డెడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. అదే అవి వాటర్ వాడలేం సార్, ఎందుకంటే బాగా టర్బిడిటీ బాగా పెరిగిపోతుంది.
వాళ్ళు అంతే కదా సార్, ఆ సిల్ట్ అంతా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది?
54 గ్రామాలు సార్ మొత్తం ఎంటైర్ మండల్, you Kothapalli mandal మొత్తం కావాలి.
ఇదే ఇది పర్ హెడ్ ఎంత వెళ్తుంది?
పర్ హెడ్ యాక్చువల్గా మనం 40 LPC sir designed అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం సార్. బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ ట్యాంక్ వస్తే ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది ఓపెన్ చేసి అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక 6 months, 1 year, maximum 1 year sir.
1 year. ఎంత అవుతుంటారు ఒక బడ్జెట్ ఎస్టిమేషన్?
నా అంచనా అయితే
12 crores అవుతుంది సార్.
12 crores.
ఇప్పుడు అడిషనల్ చేస్తాం.
హెడ్ వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి
ఆ హెడ్ వర్క్స్ ఏమి ఉండదు కాబట్టి only tank sir,
only tank improve చేసుకుంటాం, లైన్ చేసుకుంటాం.
లైనింగ్ చేసుకున్నాం అంతే సార్.
అది ఎక్కడుందన్న ఎక్వైర్ చేసాము ల్యాండ్?
2.5 కిలోమీటర్ సార్ ఇక్కడ నుంచి.
అక్కడ 22 ఐడెంటిఫై చేసాం, ఎక్వైర్ చేసాము గవర్నమెంట్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ చేశారు,
మన ట్యాంకే సార్. ఆ పైప్ లైన్ కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాల్సి వస్తుంది సార్. ఏదైనా రోడ్ వెంబడి కానీ లేకపోతే కెనాల్ వెంబడి కానీ వేసుకుంటూ వచ్చేస్తాం సార్.
చేసుకుంటే సార్.
ఇది ఫిల్టరేషన్ మేడం.
వేరే.